సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, సినిమాకి తీసుకెళ్తానని 4 రోజులుగా చెప్తూనే ఉన్నారు కదా, ఇవాళన్నా వెళ్దామా అంటూ భార్యామణి భర్తగారి దగ్గర కొంచెం గారాబంగా అడుగుతుంది. 6 నూరైనా 100 ఆరైనా సరే సాయంత్రం తప్పకుండా సినిమాకి వెళ్దాం, అట్నుంచటు హోటల్కి వెళ్దాం సరేనా అంటూ సదరు భర్తగారు భార్య బుగ్గ మీద చిటికేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. షరా మామూలే, చేసిన వాగ్దానం మర్చిపోయి రాత్రి ఏ 10 గంటలకో ఇంటికొస్తాడు భర్త. తలనిండా పూలు పెట్టుకుని చక్కగా తయారై అప్పటికి 20 సార్లు గడియారం కేసి వాకిలికేసి చూసి చూసి అలసిపోయి ఏడ్చి ఏడ్చి సోఫాలో పడి నిద్రపోతూ ఉంటుంది భార్య. ఏదో సినిమాలో ఈ సీన్ చూసినట్లు అనిపిస్తుంది కదా మీకు. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత ఈ విషయం ఎందుకు మాట్లాడానో చెప్తాను.
Hi, welcome to Soundarya Lahari. సఖులు, ఈరోజు మనం శ్రీనగర్ కాలనీలోని విన్స్ బ్యూటీ పార్లర్లో ఉన్నామండి. మరి మన బ్యూటీషియన్ జ్యోతి గారు ఈరోజు సౌందర్యానికి సంబంధించి మనకి ఏం తెలియచేయబోతున్నారో తన మాటల్లోనే తెలుసుకుందాం. హలో జ్యోతి గారు.
హాయ్ అండి.
జ్యోతి గారు, సో మరి ఈరోజు మా సఖుల కోసం సౌందర్యానికి సంబంధించి ఏం తెలియచేయబోతున్నారు?
సమ్మర్ ఫేషియల్ అనమాట, సమ్మర్ ట్యానింగ్ ఫేషియల్ ఇది.
ఓకే,
యాక్చువల్గా సమ్మర్లో ఇలాంటి ఎండకి వెళ్ళడం వల్ల మన ఆయిల్ స్కిన్ అయ్యే వాళ్ళకి ఇంకా ఎట్లా అంటే బాగా ఇరిటేట్ అయిపోతూ ఉంటారు, ఇంకా ట్యాన్ ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, దాని గురించి ఈరోజు ఫేషియల్ చూపిస్తాను.
ఆయిల్ ఎక్కువగా వస్తుంది. సో మరి స్టార్ట్ చేసేద్దామా?
యా ఓకే అండి. శ్రీలక్ష్మి చూడండి, తిన ఫేస్ వచ్చి చాలా ట్యానింగ్ ఉంది, కనిపిస్తుంది.
ఓకే.
సీ జోన్ అంటారు దీన్ని. సీ జోన్కి వచ్చి చాలా అంటే చాలా డార్క్గా ఉంది, I darkness ఎక్కువ ఉన్నది, forehead, ears, neck, back neck చూడండి, ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చాలా ట్యానింగ్ ఉంది చూసారా.
ఓకే.
ఈ సమ్మర్కి ఏమవుతుందంటే వీళ్ళకి ఇంకా ఎక్కువ ప్రాబ్లం అనేది ఇంకా ఎక్కువ ఫేస్ చేస్తారు. ఆ ఫేసింగ్ చేయడం వల్ల వాళ్ళకి ఎలా అంటే ఇక బయటకు వెళ్ళలేరు అనమాట. సీరియస్లీ చెప్పాలి అంటే
సో ఆల్రెడీ ట్యాన్ ఉంది, అలాగే బయటకు వెళ్ళిన తర్వాత ఈ ట్యాన్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది.
ఇంకా ఎక్కువ అవుతుంది.
ఓకే.
అంటే ఇప్పటి వరకు సమ్మర్ కదా, ఎండకి ఎక్స్పోజ్ అయ్యి ఆయిల్ అనేది ఇంకా ఎక్కువ బయటికి వస్తూ ఉంటుంది కదా వాళ్ళకి, దానికి ప్రాబ్లం అనమాట.
ఓకే, సో ఇటువంటి వాళ్ళకి ఈ ఫేషియల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది,
ఈ ట్యానింగ్ ఫేషియల్ వల్ల ఎలా అంటే ఇంకా ఇంప్రూవ్మెంట్ పెరుగుతుంది, అది కంట్రోల్ అనేది చాలా వరకు I mean
control కూడా అవుతుంది. ఓకే, సో మరి ప్రాసెస్ ఎలా స్టార్ట్ చేస్తారు దీనికి?
ఫస్ట్ క్లీన్జింగ్ చేస్తామండి.
ఓకే, సో ఇలా మసాజ్ అనేది ఎంతసేపు చేయాలంటారు?
2 minutes చాలండి.
2 minutes సరిపోతుందా?
జస్ట్ 2 minutes చేసేసుకొని రిమూవ్ చేసేసుకోవచ్చు.
ఓకే, సో మరి కంప్లీట్ అయిపోయిందా?
అయిపోయిందండి, రిమూవ్ చేసుకోవాలి ఫస్ట్.
సో నెక్స్ట్ ఏంటి?
శ్రీలక్ష్మి, ఇప్పుడు క్లీన్జింగ్ అయిపోయింది కదా, next step scrub.
Okay.
Scrub వచ్చి అప్ డైరెక్షన్లో చేసుకోవాలి. తెలియని వాళ్ళు ఇళ్ళల్లో చేసుకోవడానికి అది తెలియక ఏం చేస్తారంటే డౌన్కి చేస్తూ ఉంటారు.
సో
డౌన్ వల్ల ఏంటంటే స్కిన్ అనేది డల్ అయిపోతుంది, ఏజ్డ్ స్కిన్ అనేది తొందరగా వస్తుంది. మనం స్క్రబ్బింగ్ ఏది ఫేషియల్లో ఏ స్టెప్ చేసుకున్నా ఇళ్లలో చేసుకున్నా కంపల్సరీ పైకి అప్ డైరెక్షన్, ఇట్లా డౌన్ అనేది పెట్టుకుంటూ అప్ డైరెక్షన్లో చేసుకోవాలి.
ఓకే.
శ్రీలక్ష్మి, దీన్ని డ్రై చేసేసాం కదా, రిమూవ్ చేసేవాళ్ళు ఇక స్క్రబ్ని. ఇప్పుడు స్క్రబ్బింగ్ అయిపోయింది కదండి. తర్వాత వచ్చి ఇప్పుడు జెల్.
జెల్. ఓకే. సో ఈ జెల్ అనేది ఎందుకు ఉపయోగపడుతుంది?
జెల్ అనేది ఇప్పుడు స్క్రబ్బింగ్లో ఇప్పుడు డెడ్ స్కిన్ రిమూవ్ చేసాం కదా, వాటిని మళ్ళీ క్లోజ్ చేస్తుంది అట్లా, దానికోసమని జెల్ యూస్ చేస్తాం.
ఓకే.
ఇది వచ్చి ఒక 3-4 మినిట్స్ మసాజ్ చేస్తే సరిపోతుంది, లైట్ మసాజ్ జస్ట్
సో దీన్ని ఎంతసేపు చేయాలి మనం మసాజ్?
ఒక 2 మినిట్స్ చాలండి, లైట్ మసాజ్.
ఒక లైట్ మసాజ్ ఇది.
ఇప్పుడు జెల్ కూడా అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చి massage cream, tanning massage cream.
okay. Okay. So ఈ మసాజ్ క్రీమ్ వల్ల యూజ్ ఏంటి?
మసాజ్ క్రీమ్ అనేది ట్యానింగ్ పోతుంది అని చెప్పాను కదా, ఫస్ట్ చెప్పింది ఇదేనండి. దీనివల్ల ఇప్పటివరకు మనం డెడ్ స్కిన్ అవన్నీ రిమూవ్ చేసుకుంటూ వచ్చాము.
ఓకే.
ఇప్పుడు ఈ మసాజ్ క్రీమ్ వల్ల ఏంటంటే ఇంకా నీట్గా ఉన్న డెడ్ స్కిన్ని రిమూవ్ చేసుకుంటూ ట్యానింగ్ని లైట్ చేస్తుంది.
సో ఇన్నర్గా ఉన్న డెడ్ స్కిన్, ఆ ట్యాన్ ఏదైతే ఉందో అది కూడా రిమూవ్ అవుతుంది.
డీప్గా ఉండేది కూడా రిమూవ్ అవుతుంది కంపల్సరీ.
ఓకే.
ఇప్పుడు 10 మినిట్స్ అయిపోయింది కదండి, ఇప్పుడు రిమూవ్ చేసేసుకుందాం. ఇంకా లైట్ మసాజ్ అయిపోయింది.
ఓకే.
10 మినిట్స్ మసాజ్ అయిన వెంటనే రిమూవ్ చేసుకొని ప్యాక్ నెక్స్ట్.
ఇప్పుడు అయిపోయింది కదండి, మనం ప్యాక్ వేసుకుందాం.
ఓకే.
ప్యాక్ అప్ డైరెక్షన్లో వేసుకోవాలి, డౌన్ డైరెక్షన్ వేసుకోవద్దు,
సో అంతా మసాజ్ చేసినా ప్యాక్ వేసినా కూడా అప్ డైరెక్షన్.
అప్ డైరెక్షన్లోనే వేసుకోవాలి.
ఓకే. సో ఇప్పుడు ఈ ప్యాక్ వేస్తున్నారు కదా, ఈ ప్యాక్ అనేది అంటే దేనికి ఉపయోగపడుతుంది, దీంట్లో ఏం మిక్స్?
స్కిన్ టైట్ చేయడానికి అండి, స్కిన్ టైట్నింగ్. మనం ఇప్పటిదాకానే మొత్తం స్కిన్ అంతా ఫోర్స్ చేసాం కదా, అది మొత్తం ఎలా అంటే టైట్ అవ్వడానికి.
ఓకే. సో ఇప్పటి వరకు కొంచెం అది ఓపెన్ అయిన ఆ సెల్స్ ఇవన్నీ కూడా దీనివల్ల.
దానివల్ల జెల్ వల్ల అది క్లోజ్ చేసాం కదా, వాటికి పైన ప్యాక్ వేస్తే స్కిన్ అంతా టైట్ అవుతుంది. ట్యానింగ్ పోవడంతో పాటు స్కిన్ టైట్నింగ్ అనేది పెరుగుతుంది.
ఓకే.
మనకి ఏజ్ పెరిగే కొద్దీ ఇన్ ఫ్యూచర్లో కూడా ఈ స్కిన్ టైట్నింగ్ వల్ల ఏజ్ అనేది డౌన్ అవుతుంది, తక్కువ అనేది చూపించగలుగుతాం మనం.
ఓకే. ఇప్పుడు ఈ ప్యాక్ ఉంటే మొత్తం డ్రై అయ్యేంత వరకు ఉంచాలా, లేదంటే ఒక 5-10 మినిట్స్ అలా ఉంటే సరిపోతుందా పూర్తిగా?
ప్యాక్ డ్రై అయిపోవాలండి. డ్రై అయిన తర్వాత వాటర్ లైట్గా డిప్ చేసుకుంటూ రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాక్ని డైరెక్ట్ రిమూవ్ చేస్తే స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
శ్రీలక్ష్మి, I pods పెట్టేసాం కదా, ఒక 10 మినిట్స్ వెయిట్ చేద్దాం.
ఓకే. ఓకే.
శ్రీలక్ష్మి, 10 మినిట్స్ అయిపోయింది, ఇప్పుడు రిమూవ్ చేసుకుందాం.
ఓకే. సో జ్యోతి గారు, మరి ఇప్పుడు మొత్తం ఫేషియల్ కంప్లీట్ అయింది, ఇలాగే బయటికి వెళ్ళిపోవచ్చా?
ఎండలోకి ఇట్లా పంపించొద్దండి, కంపల్సరీ మాయిశ్చరైజర్ ఏదైనా రాసుకుని వెళ్ళాలి బయటికి వెళ్ళేటప్పుడు. బయటికి వెళ్ళట్లేదు అంటే నో ప్రాబ్లం, వెళ్తే మాత్రం కంపల్సరీ మాయిశ్చరైజర్ ఏదైనా రాసుకుని ఇట్లా వెళ్ళడం బెటర్.
ఓకే. అంటే బెటర్ ఫేషియల్ చేయించిన తర్వాత ఎండలోకి.
మాయిశ్చరైజర్ ఏదైనా రాసుకుని వెళ్ళడం చాలా బెటర్. మనం మాయిశ్చరైజర్ రాసాం.
ఓకే జ్యోతి గారు. ఓకే జ్యోతి గారు, సో మరి ఈరోజు మా సఖుల కోసం సమ్మర్లో యూస్ఫుల్ ట్యాన్ ఫేషియల్ని చూపించినందుకు thank you so much.
Thank you Srilakshmi.
సఖులు చూసారు కదా సమ్మర్ ట్యానింగ్ ఫేషియల్ని. సమ్మర్లో మనం ఫేస్కి ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాలండి. అటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మన స్కిన్ అలాగే మన బాడీ కూడా చాలా బాగుంటుంది. సో మరి తప్పకుండా తీసుకుంటారు కదా. మరో కలర్ఫుల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.